కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేయబోతున్నారా? ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం ఇదేనా? కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న ప్రచారంలో నిజమెంత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో రిజర్వేషన్లు తీసివేయడం అనేది ఎవరి తరం కాదు. ఇంకా రిజర్వేషన్లు పెంచుకుంటూ పోతారే తప్ప రిజర్వేషన్లు తొలగించడం అంటూ సాధ్యం కాదు. ఒకవైపు తమిళనాడులో బీసీల రిజర్వేషన్లు రాజ్యాంగం కల్పించిన దానికన్నా కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళి ప్రత్యేకంగా సాధించుకున్నారు. అరవై ఏడు శాతం బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి తమిళనాడులో అరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ కొనసాగుతుంది. ఇక బీహార్లో కూడా బీసీ జనాభా గణన చేసి రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారో అంత శాతం రిజర్వేషన్ వర్తింపజేసేందుకు ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఇంతవరకు కుల గణన చేపట్టలేదు. ఆయా రాష్ట్రాలు చొరవ తీసుకొని ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు కులాల వారీగా రిజర్వేషన్లు, వాళ్ళ పర్సెంట్ జనాభా ఎంత ఉందో లెక్కలు తేల్చే పనిలో పడ్డాయి. అయితే బీజేపీ ప్రభుత్వం కనుక మోదీ నాయకత్వంలో మరోసారి కేంద్రంలో కనుక అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తూ ఎత్తివేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారి నెక్స్ట్ టార్గెట్ రిజర్వేషన్లు ఎత్తివేయడం అంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు పాట పాడుతూ ఉన్నారు. అందులో నిజం లేదు. రిజర్వేషన్లు ఎత్తివేయడం సాధ్యం కాదు, అలాంటి ఆలోచన కూడా మాకు లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా చెప్పారు. రిజర్వేషన్లను ఎవరూ గెలుక్కోరు. మండల్ కమిషన్ నాటి దేశంలో అలజడులు ఇప్పుడున్న రాజకీయ నాయకులంతా చూసిన వారే. అందువల్ల రిజర్వేషన్ల జోలికి ఎవరు వెళ్ళరు. ఉన్న రిజర్వేషన్లు కొనసాగుతాయి. ఇంకా కుల గణన గనక జరిగితే ఎవరి రిజర్వేషన్లు వాళ్ళకి వస్తాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల్లో మాల మాదిగ రెండు కులాల్లో మాదిగలు మమ్మల్ని విడగొట్టండి, ఏబిసిడీలుగా చేయండి అంటూ వారు ఎప్పటి నుంచో గడిచిన ఇరవై ఆరు సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే వారి కోరిక ఫలించే అవకాశం ఉంది. ఉద్యోగాలన్నీ మాలలకే వెళ్ళిపోతా ఉన్నాయి. మాలలకి మాదిగలకి కలిపి ఒకే రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మేము నష్టపోతా ఉన్నామని మాదిగలు ఎప్పటి నుంచో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కూడా పూర్తి హామీ ఇచ్చారు, కేంద్రంలో అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తామని. ఎస్సీ వర్గీకరణ నెక్స్ట్ ఎన్నికల ఫలితాల తర్వాత జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అంతేగాని రిజర్వేషన్లు రద్దు చేయడం కానీ, ఒక కులానికి రిజర్వేషన్లు మార్చడం కానీ కేంద్ర ప్రభుత్వం చేసే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీ మతాల ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాలని చూస్తూ ఉంది.
ప్రజల ఆస్తులు కూడా ఎవరైతే చనిపోతారో వారి ఆస్తులు యాభై ఐదు శాతం స్వాధీనం చేసుకొని ముస్లింలకు పంచాలని చూస్తుందని కూడా బీజేపీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. ఎందుకంటే శామ్ పిట్రోడా స్వయంగా చెప్పారు, అమెరికాలో ఎవరైనా సంపన్నుడు చనిపోతే ఆయన ఆస్తిలో యాభై ఐదు శాతం ప్రభుత్వమే తీసేసుకుంటుంది. అదే విధానం భారతదేశంలో కూడా తీసుకొచ్చి సంపన్నులు పోగానే వారి ఆస్తి మొత్తం యాభై ఐదు శాతం కాజేసి పేదలకి పంచుతారట. పేదలకి పంచితే పేదల దగ్గర ఉంటుందా? సొంత ఆస్తులు ప్రజల ఆస్తులు పంచడం అనేది అగ్రరాజ్యంలో అది అమల్లో ఉందనుకో. భారతదేశంలో కూడా అలాంటి సిద్ధాంతాలు వేసి రుద్దితే కాంగ్రెస్ పార్టీ మరో కమ్యూనిస్ట్ పార్టీగా మారబోతా ఉంది. వామపక్షాలు స్వతంత్రం వచ్చిన కొత్తలో కాంగ్రెస్ పార్టీకి వామపక్షాలకు ఒక వారు జరిగింది. వామపక్షాలు గనక అధికారంలోకి వస్తే భార్యలను కూడా జాతీయం చేస్తారు అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ గొంతెత్తి చాటింది. అంటే వామపక్షాల వాళ్ళు ప్రతిదీ జాతీయం, ప్రతిదీ జాతీయం, దున్నేవాడిదే భూమి, గోకేవాడిదే శరీరం అన్నట్టుగా వారి స్లోగన్స్ ఉండేవి. అదే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రివర్స్ అయింది. కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు వామపక్షాల మీద ఏదైతే విమర్శలు చేశారో భార్యలను కూడా వీళ్ళు జాతీయం చేయడానికి వామపక్షాల అధికారంలోకి వస్తే చేస్తారు, తస్మాత్ జాగ్రత్త అని ఆ రోజు హెచ్చరించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. కాంగ్రెస్ కనుక పొరపాటున కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రజల ఆస్తులకు రక్షణ ఉండదు, మీ బంగారము మీ భూములు అన్నీ తీసేసుకొని ఎవరైతే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలు, ఎవరైతే ఎక్కువ మంది పిల్లలు నలుగురిని ఐదుగురిని కంటున్న ముస్లింలు వారందరికీ పంచుతాదట అని బీజేపీ కాంగ్రెస్ మీద విమర్శన అస్త్రాలు సంధిస్తూ ఉంది. దానికి సమాధానం చెప్పుకోలేక కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తారు, బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తారు అని అర్థం పర్థం లేని వాదనలు చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్ తొలగించడం ఎవరి సాధ్యం కాదు, రిజర్వేషన్ తొలగించే ప్రసక్తే లేదు. ఇంకా కులగణన చేసి ఏ కులానికి ఎంత రిజర్వేషన్ అనేది స్పష్టత తీసుకొస్తారు తప్ప రిజర్వేషన్ తొలగిస్తారు అని చేసే ఆరోపణలో ఎలాంటి నిజం లేదు. దీని మీద మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.